కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య వారధిగా ఉంటూ రాష్ట్రానికి రావాల్సిన నిధుల సాధనకు చిత్తశుద్ధితో కృషి చేస్తానని మాజీ ఎంపీ జితేందర్ రెడ్డి తెలిపారు. ఢిల్లీలో ప్రభుత్వ ప్రత్యేక ప్రతినిధిగా జితేందర్ రెడ్డి బాధ్యతలు చేపట్టారు. గతంలో ప్రత్యేక ప్రతినిధిగా ఉన్న మల్లు రవి ఇటీవలి లోక్సభ ఎన్నికల్లో ఎంపీగా గెలుపొందడంతో సీఎం రేవంత్ రెడ్డి జితేందర్ రెడ్డికి బాధ్యతలు అప్పగించారు. విభజన అంశాల పరిష్కారం, కృష్ణానదిలో సమాన వాటా, రాష్ట్రంలో జాతీయ రహదారుల నిర్మాణానికి కృషి చేస్తానని జితేందర్ రెడ్డి వివరించారు. మరోవైపు స్పోర్ట్స్ అడ్వైజర్గా రాష్ట్రంలో క్రీడా సౌకర్యాలు మెరుగయ్యేలా పనిచేస్తారని తెలిపారు. రెండు వేల ముప్పై ఆరులో ఒలింపిక్స్ నిర్వహించే అవకాశం దేశానికి వస్తే హైదరాబాద్లోనూ కొన్ని ఈవెంట్స్ జరిగేలా చూస్తానని జితేందర్ రెడ్డి వెల్లడించారు.
ఆనాటి కోరికలు, మనం అడిగిన విషయాలను అన్నిటిని కూడా స్టేట్ రీఆర్గనైజేషన్ యాక్ట్లో పొందుపరిచారు. కానీ గత పది సంవత్సరాల నుంచి ఆ ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేకుండా మనకు రావాల్సిన ప్రాజెక్ట్స్ ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నిధులు ఏవైతున్నాయో, మనకు రావాల్సిన నియామకాలు ఏవైతున్నాయో అవన్నింటి కూడా నెగ్లెక్ట్ చేసిన సంగతి మీ అందరికీ తెలిసింది. నీళ్ల విషయంలో ఎక్కడ కూడా రాజీ లేకుండా ఏదైతుందో సాగునీరు, తాగునీరు కోసము hundred percent centre and state తోటి కోఆర్డినేట్ కోఆర్డినేట్ చేసి నీళ్లు తీసుకొచ్చే విధంగా మేము పనిచేస్తామని తెలియజేస్తున్నాం.